మానం లేకుండా నీకు మానం ఉంటుందా?
ఇవాళ షిరిడి సాయిబాబాకు, రేపు శుక్రవారం, శనివారం,
లక్ష్మీదేవికి, తిరుపతి వెంకటేశ్వర స్వామి,
ఆదివారం,
మన దొంగ మల్లన్నకు,
సోమవారం, మంగళవారం,
రాయేశునికి, ఎల్లవ తల్లికి,
బుధవారం, మళ్ళా గురువారం వచ్చింది.
కోరేలు మల్లన్నకు,
ఎప్పుడైనా ముట్టుడే ఇక.
గురు దగ్గర గురుకు గురు ఎన్ని పెట్టి ఏమిటి ఏమిటి లేకపోతే గురుకు గురు ఎందుకు ఏమిటి ఉంటుంది?
ఎందుకు బామా ఎందుకు చిన్నవి రంది పెట్టుకున్నావు? నీకు వచ్చే బాధ ఏంటి? నాతో ఎక్కువే నాది వయ్యారి.
నాకు అయ్యో నాదేమంటి బామ సుందరమ్మ నీకు వచ్చిన బాధ బామ, మరి ఇద్దరు బిడ్డలమ్మ, పెద్ద బిడ్డ అరుణవతమ్మ, చిన్న బిడ్డ కరుణవతి బామ. ఎందుకే బామ బామ చెప్పు అని రారా ఎప్పుడు అన్నాడు. నాదా మన పెద్ద బిడ్డ అరుణవతికి నాదా, మరి బిడ్డకు లగ్గం చేస్తావు నాదా, బిడ్డకు పెళ్లి చేస్తావు నాదా, వీళ్ళకైనా కాడా మనం ఎందుకు వచ్చు కాదు నాదా, బడికైనా కాడా మరి బాధలు వస్తాయి నాదా. నాదా ఆటి వాళ్ళంటే నాదా అరిటాకు వాళ్ళు వాళ్ళు అరిటాకు లాంటి వాళ్ళు నాదా, మగ వాళ్ళంటే నాదా ముళ్ళు లాంటి వాళ్ళు నాదా. అరిటాకు ఈ ముళ్ళు ఉన్నవాటి అరిటాక బ్రాహ్మణం, అరిటాకు వచ్చి ముళ్ళు ఉన్నవాటి అరిటాక బ్రాహ్మణం అంటారు. అయ్యే నాదా ఏ రాజ్యం అన్నవాద నాదా, ఏ రాజ్యం అన్నవాద మనము మన బిడ్డకు లగ్గం చేస్తున్నాదా, మన బిడ్డకు దగ్గర తీసుకొస్తున్నా పెళ్లి చేస్తాం నాదా. అయ్య ఘనంగా పెళ్లి చేస్తాం కాదు నాదా, అయ్య బిడ్డ కళ్యాణం చేస్తాము ఓ నాదా. రాజుల వంశం నాదా, మన శత్రు వంశం నాదా, నాదా మన వంశంలో మన పిల్లగాళ్ళకు లగ్గం చేయాలి నాదా. ఎందుకంటే మరి వయసు మీద లగ్గం చేస్తే కనుక తల్లి కనుక తొలుసూరు బిడ్డ ఉంటే తల్లి లెక్కలున్న చెల్లి లెక్కలు ఉంటది. ఆగో మనసురు కొడుకు పుట్టినా మరి ఆగో తండ్రి లెక్కల కొడుకుంటున్నాడు నాదా. ఇప్పుడు మన పిల్లగాళ్ళు మనకు వేజ్ అయిపోయినాక పుట్టి ఎత్తుండాళ్ళు
ఎందుకంటే మన బిడ్డ అన్నది పెళ్లికి వచ్చింది, బిడ్డకు పెళ్లి చేస్తామంటావు అంతేనా?
అంతే
బిడ్డకు పిల్లగాడు కావాలి, అల్లుడు చూసి రావాలి.
కావాలయ్యా పిల్లగాడు కావాలి కావాలి.
బాబా వెళ్ళిపోయావు ఇప్పుడే.
శ్రీకాంత్ లెక్కనే ఉండాలి.
పెట్టుకొని పల్లాకి లోపల పల్లాకి లోపల పది మంది ఏడు కనిపిస్తున్నారు ఎంబడి పెట్టుకొని ఆగో రాజుగారు దండ సైన్యం ఎంబడి పెట్టుకుని బిడ్డ ఫోటో పట్టుకొని ఆగో రాజు దేశాల రాజు ఎట్లా వెళ్ళిపోతాడు. రాజు సుందరశైలమని రాడి బాల సుందరమాదేవి అరే పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు ఏమన్నా
ఏమన్నా గోవిందారా.
పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు ఎవనా వైరాల గొప్పియాల
ఉత్తరాది కాండంలో మరి క్షత్రియ పట్ట ఉన్నది. క్షత్రియ పట్టంలో క్షత్రియ మరో క్షత్రియ మరో మరి పుణ్యమాతమ్మ. ఈ ఆ పుణ్యవాది కన్నా కొడుకు రఘువీరరాజు, పుణ్యవాది కన్నా కొడుకు రఘువీరరాజు. పెళ్లికి పిల్లగాడు అప్పటికి చాలా ఉండే లగ్గానికి పిల్లగాడు రాగోని క్షత్రియ పట్టం తండ్రి నాలుగేళ్ళు వస్త ఉంటే ఆగో క్షత్రియ పట్టం లోపల ఆగో ఏనా రాజ కత్తి కాడికెళ్ళి దాన్ని తోడుకొని చూస్తాంగా. ఆగో చిన్నప్పుడు రఘువీర మాధవ్ తల్లిదండ్రులు చచ్చిపోతే ఆగో చిన్నప్పుడు నుంచి పిల్లగాని పెంపు చేసిండే ధనమంత్రి రావన్న. ఆగో ధనమంత్రి రావన్న కంద చూసిండు. ఆ దండ కథ వీర వచ్చిండు. అయ్యా ఏ ఊరు ఏ పల్లె ఏనా రాజుగా దండ ఎన్ని పోతుంటాయి అంటే, అయ్యో ఓ ధనమంత్రి రావన్న, నాది ఇక్కడ రాజ్యం అది ఇక్కడ దేశం సుందరశైల పట్టణం, నా భార్య పేరు సుందర సుందరశైల మహారాజు. మేము కనుక్కున్న ఇద్దరు పెద్ద బిడ్డ అన్నవాతి చిన్న బిడ్డ కన్నవాతయ్యా. ఆమె నా బిడ్డ పెళ్లి వీడికి వచ్చింది, పెద్ద బిడ్డకి పెళ్లి చేస్తా చక్కటి పిల్లగాడు కావాలన్నప్పుడే అయ్యా ఇవ్వలేని పిల్లగాడు తిన్నప్పుడు తల్లిదండ్రులు పోతే అయ్యా సాదుకున్నా నేను ధనమంత్రి రావన్న ఈ పిల్లగానికి పెళ్లి చేస్తానయ్యా, నీ బిడ్డకు ఈ పిల్లగానికి ఇష్టమైనట్టయితే నెత్తిలాక వేస్తానన్నాడు. రాజుగారి నెంబర్ లోగిలయ్యాల వచ్చిండు. ఆ పిల్లగాని కళ్ళ చూసిండు. సుందరశైలమారాజు ఏమన్నాడు? బామా సుందరమాదేవి, పిల్లగాడు అది ఏనా అందంగా ఉన్నాడు, అయ్యవలేని పిల్లగాడి బుద్ధిమంతుడు కావాలి, మన బిడ్డను చదువుకున్నాడు కావాలి, మెట్లకు వేస్తావా అని ఆగ బ్రాహ్మణులు పిలిపించిండు. బలమైన ముహూర్తం చూసిండు. పిల్లగాడికి పిల్ల ఇష్టమైనప్పుడు శుక్రవారం నాడు చక్కనికి శుక్రవారం నాడు శుభలగ్నం అయ్యారో వచ్చినాడు. ఆగో సుందరశైల పట్టణం లోపల పత్తులు కొట్టి పంటేసి నిమ్మలు కొట్టి నీళ్ళేసి అయ్యా పెళ్లి ఎత్తా ఉన్నారు రామవ్వ రామ కళ్యాణమన్నారు రామవ్వ రామ శోభానమన్నారు రామ పెద్ద బిడ్డ అరుణవాతికును రాజులకు వీరమైన దివ్యమైన ముహూర్తంలో కళ్యాణం జరిగింది. పెద్ద బిడ్డ అత్తగారికి ఏనాడు వెళ్ళిపోవంగా ఆగో తల్లిదండ్రులు కళ్ళు చూసిండు. ఓ బిడ్డ బిడ్డ అన్నమాటమ్మా, నీ తోడ ఒట్టోళ్ళు అన్నలేరు తమ్ముళ్ళు లేరే బిడ్డ. ఆగో ఇద్దరు బిడ్డని కంటికి రెప్పోలే కాపాడుకున్నాం, అల్లారు ముద్రలు ఆడుకున్నాం, ప్రేమతో పెంపు చేసుకున్నాం బిడ్డ. ఒక్కనాడు సగతి చెంప దెబ్బ కొట్టే పల్లెత్తి మనకు బిడ్డ, గౌరవంగా ఆడుకున్న ప్రేమ కొద్ది పెంపు చేసుకున్నాము. పిల్లలంటే బిడ్డ ఎన్నో లేకున్న ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు, ఒకలాడు ఆకలి చూసి బతికే వాళ్ళు. మా ఇంట్లో ఎంత దీపాలు అయినా ఎవరింటికి కంటారు బిడ్డ, మీరు వెళ్ళిపోతాను ఇవాళ ఇవాళ వెళ్ళిపోతారు బిడ్డ అన్నమాటమ్మా. బిడ్డ రావినా కన్న బిడ్డ నా బిడ్డ, కన్న బిడ్డ నా బిడ్డ, బిడ్డ నా బిడ్డ, బిడ్డ నా బిడ్డ, ఇవాళ ఈ రోజు నా బిడ్డ, అత్తగారింటికి నా బిడ్డ, నా బిడ్డను వెళ్ళిపోతావా బిడ్డ, అయ్యో బిడ్డ నువ్వు వెళ్ళిపోతావా నా బిడ్డ, నా ఇంటికి దీపాలి నా బిడ్డ, నువ్వు తగవద్దు నా బిడ్డ, ఇక కొల్లారి మళ్ళీ అంటే నా బిడ్డ, ఇక కోటి దేవుళ్ళ పూజ నా బిడ్డ, ఇక పూజలు ఉయ్యలు నా బిడ్డ, ఇక మొదలుకుంటా ఉయ్యలు నా బిడ్డ, ఇక మొక్కలు దేవుడు లేడు నా బిడ్డ, నా బిడ్డ మగ్గంగా మగ్గంగా నా గర్వాన్ని ఉంటా బిడ్డ, నీ తోడు చల్లి పుట్టింది నా బిడ్డ అన్నమాటమ్మా. ఓ బిడ్డ ఈరోజు బిడ్డ పదిహేను బిడ్డ చేసి బిడ్డ నేను ప్రేమ కొద్ది పెంపు చేసి నువ్వు ఒక్కనాడు బిడ్డ చేను పని చెప్పలేదు, సేక పని చెప్పలేదు, వేసిన మంచాలు ఎత్తలేదు, నీ కంచాలు దోమలేదు బిడ్డ. నువ్వు బిడ్డ ఏ పని చెప్పకుండా గౌరవంగా ఆడుకున్న బిడ్డ, ప్రేమతో పెంపు చేసుకున్నవి నా బిడ్డ. ఈ వల్ల ఈ రోజు నా బిడ్డ, ఈ అత్తగారింటికి నా బిడ్డ, వెళ్ళిపోతావా బిడ్డ నా బిడ్డ.
ఇక వెళ్ళిపోతావు బిడ్డ నా బిడ్డ. ఓ బిడ్డ, నువ్వు అత్తగారింటికి వెళ్ళిపోతున్నావు బిడ్డ. కన్నల్ల పేరు కాపాడాలి, చేసుకున్నోడి కీర్తి కాపాడాలి, అత్తమామల పాదసేవ నిత్య చేసింది అంటారు బిడ్డ. అవి అత్తమామల ఆడిబిడ్డలు అంటకుండా తిరిగింది కాదు అంటారు నా బిడ్డ. మరి అత్తగారింటికి ఆడపిల్ల వేయిందంటే చేసుకున్న భర్త మంచోడే చల్లగా దాదుకుంటే తల్లన్ని మరిపిత్తడన్న అమ్మల మరిపిత్తడు, అక్కయ్యల మరిపిత్తడు బిడ్డ. చేసుకున్నోడు మంచోడు అయితే ఆ బిడ్డకు తల్లిగారు అది రాదు బిడ్డ. నీ అదృష్టం మంచిగా లేక చేసుకున్నోడు మంచోడు కాకపోతే ఆగో అత్తగారింటికైనా కత్త పోరున్నా, మామ పోరున్నా, చేసుకున్న భర్త పోరున్నా, ఓ నాయనా నన్ను ఏమి అవరని ఏమి పెట్టి కందకు దారి వంచుకొని బిడ్డ. నన్ను కాడాలి బిడ్డ, బతికినన్ని రోజులు నా బిడ్డ. ఓ నాయనా నన్ను ఏమి ఏమిటి కందకు దారి వచ్చువాని బిడ్డ. ఇక బతికినన్ని రోజులే నా బిడ్డ, ఇక ఉన్నన్ని రోజులు నా బిడ్డ, ఇక తల్లి గారింటి మీద నా బిడ్డ. తల్లి గారింటి తలపో దెబ్బలంటారు ఏ బిడ్డ. ఇక నీ రాత ఎట్లా ఉందో నా బిడ్డ, ఇక నీ రాత ఎట్లా ఉందో నా బిడ్డ, ఇక నిన్ను కన్నా బిడ్డ నా బిడ్డ, ఇక రాతాగరాగే నా బిడ్డ. అయ్యో బిడ్డ నా బిడ్డమ్మా, నిన్ను కన్నా బిడ్డ నీ రాత కందేది బిడ్డ. ఈ వల్ల ఈ రోజు అత్తగారింటికి వెళ్ళిపోతున్నా బిడ్డ. కన్నెందుకు మా పేరు కాపాడు బిడ్డ, చేసుకున్నది నీ భర్త పేరు కాపాడు నా బిడ్డ అన్నమాటమ్మా. ఆయన కన్నవారి తల్లిదండ్రి కలకల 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 కన్ను వేసుకుంటా కనుకున్న కన్న బిడ్డ అత్తగా ఇంటికి వెళ్ళిపోయి కన్నవారి దుఃఖమాగబోదయ్యా. ఆ ఓ కన్న తల్లి అన్ని బిడ్డలు ఉంచుకుంటా వల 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 తేరుకుంటా కనుకున్న కన్న బిడ్డ వాళ్ళు చేత పెట్టింది ఆ తల్లిదండ్రులైనా. ఓ బిడ్డ అన్నవాగమ్మ.